హిందూ సనాతన ధర్మంలో శుక్రవారం సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈ నేపథ్యంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే సంపద, ఆహారానికి ఎప్పటికీ కొరత ఉండదని నమ్ముతారు. లక్ష్మీదేవిని సాయంత్రం పూజిస్తారు కనుక మీరు లక్ష్మీదేవిని పూజించాలంటే సాయంత్రం వేళ మాత్రమే. శుక్రవారం స్నానం చేసిన తరువాత లక్ష్మీదేవిని పూజించండి. ఈరోజు శుక్రవారం లక్ష్మీదేవి స్వరూపాన్ని పూజిస్తారు. లక్ష్మీదేవి ప్రసన్నురాలైతే ఆ వ్యక్తికి సంపద, ఆహార ధాన్యాల కొరత ఎప్పటికీ ఎదురు కాదని నమ్ముతారు. మీరు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటే సంపద, శ్రేయస్సుకు అన్ని ద్వారాలు తెరుచుకుంటాయి. అయితే శుక్రవారం లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ప్రాముఖ్యత, శుక్రవారం ఏ పనులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవిని సాయంత్రం పూజిస్తారు కనుక మీరు శుక్రవారం స్నానం చేసిన తరువాత లక్ష్మీదేవిని పూజించండి. పూజకు ముందు లక్ష్మీదేవిని పూజించే ప్రదేశాన్ని శుభ్రం చేసి శుద్ధి చేసుకోండి. ఆ తరువాత పూజ ప్రారంభించండి. పూజ సమయంలో అమ్మవారికి గులాబీ పువ్వులు సమర్పించడం శుభప్రదంగా భావిస్తారు. దీంతోపాటు పర్ఫ్యూమ్ కూడా అందించండి. శుక్రవారంలో క్రెడిట్ లావాదేవీలకు దూరంగా ఉండండి. ఎవరికి అప్పు ఇవ్వకండి లేదా ఎవరి దగ్గర అప్పు తీసుకోకండి. ఈ రోజున ఈ రోజున డబ్బులకు సంబంధించిన లావాదేవీల వల్ల లక్ష్మీదేవి కోపంగా ఉంటుంది అని చెబుతారు. ఎవరికి చక్కెర కూడా ఇవ్వకండి. పొరుగువారు తరచుగా మన ఇంటికి ఏదో ఒకటి అడగడానికి వస్తారు. అలాంటి పరిస్థితుల్లో శుక్రవారం ఎవరైనా చక్కెర అడగడానికి వస్తే అస్సలు చక్కెర ఇవ్వకండి. ఇలా చేయడం వల్ల శుక్రగ్రహం బలహీనపడుతుంది. మన జీవితంలో ఆనందం, శ్రేయస్సు ఈ గ్రహం ప్రభావం వల్లనే లభిస్తాయని అందరూ నమ్ముతారు. ఎవరిని అవమానించకూడదు కూడా. నిజానికి ప్రతి ఒక్కరిని గౌరవించాలి. అయితే శుక్రవారం రోజున ఏ స్త్రీని, అమ్మాయిని లేదా ట్రాన్స్జెండర్ను తెలిసి కూడా తెలియకుండా అవమానించకూడదు. ఎటువంటి దుర్భాషను ఉపయోగించకూడదు. దీని వలన లక్ష్మీదేవి కోపగించుకుంటుందని, సంపద కోల్పోతుందని నమ్ముతారు. ఇంటిలో ఎటువంటి గందరగోళం చేయకూడదు. పరిశుభ్రత ఉన్న చోట మాత్రమే లక్ష్మీదేవి నివసిస్తుందని అంటారు. అందుకే దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజించే ముందు ఇళ్లను పూర్తిగా శుభ్రం చేస్తారు. తద్వారా లక్ష్మీదేవి స్వత తద్వారా లక్ష్మీదేవి సంతోషంగా ఉండి ఇంట్లో నివసిస్తుంది. ఆమె ఆశీస్సులు శాశ్వతంగా ఉంటాయి. Lakshmi Devi Puja ఓన్లీ శుక్రవారం మాత్రమే పూజిస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లో నివసించేందుకు శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ రోజు ఉపవాసం ఉండండి.
లక్ష్మీదేవిని సంపదకు దేవత అని పిలుస్తారు. అందుకే ప్రజలు ఆమెని పూజిస్తారు. అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక నివారణలు, ప్రార్థనలు, పూజలు, మంత్ర జపాలు ఉన్నాయి. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడానికి చాలా ప్రత్యేకమైన రోజుగా పరిగణించబడుతుంది. మీరు శుక్రవారం నాడు ఉపవాసం ఉండి ఉంటే ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ధ్యానం చేసిన తరువాత క్రీమ్ కలర్ రంగుల్ని దుస్తించండి. రిపీట్. క్రీమ్ రంగు దుస్తులు ధరించండి. దీని తర్వాత శ్రీ యంత్ర పూజ చేయండి. ఈ రోజున శ్రీ సూక్త పారాయణం చేయడం కూడా చాలా శుభప్రదమని నమ్ముతారు. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఆలయానికి వెళ్ళి ఆమెకు ఇష్టమైన తామర పువ్వు, శంఖం, ఎరుపు లేదా గులాబీ రంగు వస్త్రం వంటి వాటిని సమర్పించండి. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. పరిశుభ్రత ఉన్న ప్రదేశంలో లక్ష్మీదేవి నివసిస్తుందని అంటారు. లక్ష్మీదేవి మురికి ప్రదేశాలకు దూరంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఇల్లు, కార్యాలయాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా శుక్రవారాల్లో ఆఫీస్ని శుభ్రంగా చేసుకోండి. దీనివల్ల ఆర్థిక లాభం కలుగుతుంది. ఇంట్లో సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి శాశ్వత నివాసం కావాలి అంటే ఈశాన్య మూలలో పూజా స్థలాన్ని ఏర్పాటు చేసుకుని తూర్పు ముఖంగా కూర్చుని లక్ష్మీదేవిని పూజించండి. పూజా స్థలం దగ్గర వంటగది లేదా టాయిలెట్ ఉండకూడదు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి శుక్రవారం రోజున ఆమెకు చక్కెర మిఠాయి, ఖీర్ నైవేద్యంగా పెట్టండి. దీనితో పాటు స్ఫటిక లేదా తామర గింజల జపమాల ఉపయోగించి లక్ష్మీదేవి మంత్రాలను జపించండి. ఇది చాలా ప్రభావవంతంగా పరిగణించబడుతుంది. ఈ పరిహారాన్ని చేయడం వలన అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయి. చివరిగా అమ్మవారికి హారతి ఇవ్వండి.